గాంధారి పుత్రుడా, నువ్వు పాప మార్గంలో అడుగుపెట్టావు. నువ్వు అధర్మాన్ని ఆసరా చేసుకున్నావు. అందుకే నీ సోదరుల్ని, సైనికుల్ని పోగొట్టుకున్నావు. భీష్ముడు, ద్రోణాచార్యుడు న్యాయం గురించి తెలిసి కూడా అధర్మం వైపే అడుగులు వేసేందుకు సిద్ధపడ్డారు. నీ దుశ్చర్యల కారణంగా వారు కూడా మరణించారు. కర్ణుడు నీ స్నేహితుడు, బంధువనే భావించేవాడు. అతను కూడా నీ దారిలోనే ప్రయాణించాడు. అందుకే అతను కూడా మరణించాల్సి వచ్చింది. శకుని మాట విన్నావు, మా మాట వినడానికి ససేమిరా అన్నావు. పాండవులకు రావాల్సిన వాటానిచ్చేందుకు నిరాకరించావు. భీముడికి విషం పెట్టడానికి ప్రయత్నించావు. పాండవుల్ని, కుంతీదేవిని మంటలకు ఆహుతి చేయాలని ప్రయత్నించావు. చదరంగంలో ఓడిపోయిన పాండవుల్ని నీ చేతిలో బందీ చేసుకుని ద్రౌపదిని వివస్త్రను చేసేందుకు ప్రయత్నించావు. నీ చావు అప్పుడే నిర్ణయమైపోయింది. నీ మాట విని అనేక మంది యోధులు కలిసి అభిమన్యుణ్ణి ఒంటరి చేసి సంహరించారు. అందుకే ఈరోజు యుద్ధ భూమిలో నువ్వు ఇలాంటి చావు చావాల్సి వస్తోంది. భీష్ముడు అధర్మ యుద్ధం చేస్తున్నప్పుడు తన స్నేహితుల కోసం శిఖండి భీష్ముడు ముందుకొచ్చింది. అది అధర్మం కాదు. ద్రోణాచార్యుడు నీ మాట కోసం అధర్మ పంథా.